ఈరోజు మనం డ్రై నట్స్ అండ్ ఫ్రూట్స్ యొక్క పుడ్డింగ్ ఎలా తయారు చేసుకోవాలో చూడబోతున్నాం. నట్స్ అండ్ ఫ్రూట్స్ పుడ్డింగ్ తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: నానపెట్టిన బాదం పప్పులు పావు కప్పు, నానపెట్టిన పుచ్చగింజల పప్పు పావు కప్పు, నానపెట్టిన జీడిపప్పు పావు కప్పు, చియా సీడ్స్ రెండు టేబుల్ స్పూన్లు, సగ్గుబియ్యం ముక్కా చెక్క పావు కప్పు, యాపిల్ ఒకటి, దానిమ్మ గింజలు పావు కప్పు, అరటిపండు ఒకటి, సీడ్లెస్ ద్రాక్ష పావు కప్పు, తేనె పావు cup. Nuts and fruit pudding ఎలా తయారు చేసుకోవాలి ఇప్పుడు మనం చూసే ముందు ఇక్కడ మీకు చెప్పిన నాలుగుటిని మనం ముందే నానపెట్టి తీసేసుకున్నాం. బాదం పప్పులు, జీడిపప్పులు, అట్లాగే పొద్దుతీరేడు పప్పు, సగ్గుబియ్యం ముక్కా చెక్క. చియా సీడ్స్ తెలుసు కదా మీకు, ఒక ఐదు పది నిమిషాల ముందు నీళ్ళల్లో వేస్తే సబ్జా గింజలా చిటికలు నానిపోతాయి. వీటిని మిక్సీ జార్ తీసుకుని మెత్తగా పుడ్డింగ్ మనం గ్రైండ్ చేసుకోవాలి. నానపెట్టిన జీడిపప్పులు, అలాగే నానపెట్టిన ప్రొద్దుతిరుగుడు పప్పు, నానపెట్టి తొక్కదీసిన బాదం పప్పులు. ఇందులో గ్రైండ్ అవటానికి కొద్దిగా వాటర్ పోసేసి సగ్గుబియ్యం ముక్కా చెక్కలా చేసి నానపెట్టాం కదా, వాటిని కూడా వేసేస్తే మధ్యలో పలుకులు పలుకులు తగులుతూ చాలా బాగుంటాయి అవి. ఇక మనం తీసుకున్న అరటిపండు ముక్కలు, ద్రాక్ష ముక్కలు, యాపిల్ ముక్కలు, దానిమ్మ గింజలు, నాలుగు రకాల ఫ్రూట్ ముక్కలు వేసిన తర్వాత తీపి కొరకు అందరూ పంచదార వాడతారు. మనం అది వాడకుండా ఓన్లీ తేనె, కొన్ని సందర్భాల్లో ఖర్జూరం పౌడర్ కానీ ఖర్జూరం పేస్ట్ కూడా వాడుకోవచ్చు. ఇక అన్నీ వేసేసాం. ఫైనల్గా ఒక్కసారి పుడ్డింగ్ అంత ఇట్లా కలిపేసి, అంటే మామూలు పాలు కలిపితే ఇంత కమ్మదనం ఉండదు, ఇంత బలము రాదు. జీరో కొలెస్ట్రాల్, ఇవన్నీ అతి మధురంగా ఉండే పుడ్డింగ్ ఇది. ఇట్లా తేనె బాగా కలిపేసిన తర్వాత నానపెట్టేసిన చియా సీడ్స్ చూడండి, చక్కగా నీటిని పీల్చుకుని చియా సీడ్స్ అని ఉబ్బాయి. చూశారు కదా, అందరికీ బాగా ఇష్టమయ్యే నట్స్ అండ్ ఫ్రూట్ పుడ్డింగ్ సిద్ధమైంది. కొద్దిగా దానిమ్మ గింజలు వేసేస్తే చూసే వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. మీకోసం చేసింది నేను ముందే తిని మీకు టేస్ట్ ఎట్లా ఉందో చెప్తాను. ఇలా తీసుకున్నాక నాకేమనిపించిందంటే, మనం విడిగా తిన్నప్పుడు కంటే ఎక్కువ క్వాంటిటీలో పోషకాలు వెళ్ళే అవకాశం ఉందనిపిస్తుంది. ఇన్నాళ్ళు ఇట్లాంటి పుడ్డింగ్ ఎందుకు చేసుకోలేదా అని నాకు ఈరోజు అనిపిస్తున్నది. ఇలాంటి దాన్ని ఇష్టపడని వారంటే ఎవరుండరని చెప్పొచ్చు.